విజయవాడ నగరపాలక సంస్థకు సూపర్ స్వచ్ఛత లీగ్ అవార్డు రావడానికి కారకులైన మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పశ్చిమ నగర కార్యదర్శి బోయి సత్యబాబు డిమాండ్ చేశారు. ఇందుకు కారకులైన కార్మికులను అభినందించాల్సింది పోయి వారి పట్ల కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. 25 రోజుల నుంచి సమ్మెలో ఉన్న కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా వారికి షోకాజ్ నోటీసులు జారీ చేయడం ఎంతవరకు సబబని ఆయన ప్రశ్నించారు. కార్మికుల సమ్మెను రాజకీయ స్వార్థం కోసం కొందరు పావుగా వాడుకుంటున్నారని టీడీపీ ఫ్లోర్ లీడర్ బాలస్వామి చేసిన వ్యాఖ్యల పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. కార్మికులకు 21,000 జీతం చెల్లించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి సమ్మె విరమింపజేయాలని సత్యబాబు విజ్ఞప్తి చేశారు.
లో అవార్డులు రావడం సంతోషదాయకం. అలాగే 7 స్టార్ కూడా ఈ అవార్డు రావడం కూడా అభినందనీయం. ఈ అవార్డులు సాధించిన దాంట్లో ముఖ్యమైనటువంటి కీలకమైన పాత్ర పోషించినటువంటి కార్మికులకు మాత్రం ఈ ప్రభుత్వం షోకాజ్ నోటీసుల్ని జారీ చేస్తుంది. కారణం, ఈ ప్రభుత్వం వచ్చి 13 నెలలు అవుతున్న ఈ కార్పొరేషన్లో కానీ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి అలాగే పార్క్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికులకి వేతనాలు పెంపుదల చేయకపోవడం, అలాగే గత ప్రభుత్వం కూడా వేతనాలు పెంపుదల చేయకుండా అన్యాయం చేయడం, అలాగే సంక్షేమ పథకాలు కూడా ఆయా కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులు కానీ వితంతులు, వికలాంగులు, అలాగే అమ్మఒడి అని ఆనాటి ప్రభుత్వంలో, నేటి ప్రభుత్వంలో తల్లికి వందనం అనే పథకం కానీ ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంజనీరింగ్ కార్మికులకి కోతలు కోసిన పరిస్థితిలో గత 25 రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తున్నారు. మరోవైపు పారిశుద్ధ్య విభాగంలో కూడా విధులు నిర్వహిస్తున్నటువంటి కార్మికులకి ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు మొత్తం కూడా కోత కోసింది. ఇది ఈ ఏడాది కాలంలో అనేక మార్లు కార్మికులందరూ వివిధ దశల్లో ప్రభుత్వానికి విన్నవించినా పట్టించుకోని పరిస్థితుల్లో విధి లేక గతి లేక ఈరోజు సమ్మె బాట పట్టారు. ఈ సమ్మెకి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలకులు తప్ప కార్మికులు కాదనేది సిపిఎంగా మేము స్పష్టం చేయదలుచుకున్నాం. నిన్న Vijayawada TDP floor leader Balaswamy మాట్లాడుతూ ఈ సమ్మె ఎవరో కొద్దిమంది రాజకీయ నాయకులు కార్మికుల్ని పక్కదారి పట్టించడం వల్ల జరుగుతుందని, మీరు సమ్మె విరమించేయండి, ప్రభుత్వం మీ సమస్యలు పరిష్కారం చేస్తుందని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం గతంలో వైసీపీ పరిపాలన కాలంలో ఉన్న సమయంలో ఇదే